Nellore నగరం నుంచి నారాయణ హాస్పిటల్కు వచ్చే రోగులకు నారాయణ హాస్పిటల్ వారు ఉచిత బస్సు సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నారాయణ మెడికల్ కళాశాల మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ మళ్లీ దొరసానమ్మ గారు మాట్లాడుతూ, నెల్లూరు నగరం నుంచి నారాయణ హాస్పిటల్కు వచ్చేందుకు ఇబ్బంది పడుతున్న పేషెంట్లకు ఈరోజు ఉచిత బస్సు సేవలను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఆత్మకూర్ బస్టాండ్ నుంచి నారాయణ హాస్పిటల్కు వచ్చేందుకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభం అవుతుందని, మధ్యాహ్నం వరకు ప్రతి రెండు గంటలకు ఒకసారి బస్సు అందుబాటులో ఉంటుందని, అలాగే నారాయణ హాస్పిటల్ నుంచి ఆత్మకూర్ బస్టాండ్ వరకు రోగులను తిరిగి తీసుకువెళ్లేందుకు మధ్యాహ్నం రెండున్నర గంటలకు మరియు నాలుగు గంటలకు ఈ సేవలు అందిస్తున్నామని, ఈ సేవలను పేషెంట్లు ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నారాయణ హాస్పిటల్ ఏజీఎం ఏసీ శేఖర్ రెడ్డి, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.